Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో ఈ డిజైన్ అయితే సూపర్గా వచ్చిందండి. ఫోర్ లోటస్ లాగా వస్తుంది. ఆ లోటస్ కూడా డిఫరెంట్ యాంగిల్లో ఇచ్చారనమాట. అండ్ వన్ సైడ్ వచ్చేసి సింపుల్గా మన తీగ ముగ్గులు వేస్తాం కదా, అలా ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బూటీస్ ఇచ్చారు. అండ్ ఇదైతే ఇంకా అస్సాం అండి, చాలా చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది. మగ్గం వర్క్ ఫినిషింగ్ లాగా వచ్చింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి త్రీ టైప్స్ హ్యాండ్స్ ఇచ్చారు. షార్ట్ హ్యాండ్ అండ్ ఎల్బో హ్యాండ్స్కి హెవీగా అండ్ షార్ట్ హ్యాండ్స్కి కూడా హెవీగా ఇట్లా టూ టైప్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి వీళ్ళు ఓన్లీ బార్డర్ ఉంటే చాలా అక్క సింపుల్గా ఉండాలి అని చెప్పేసి అన్నందుకు నేను ఇలా సింపుల్ బార్డర్ అయితే వేశాను. సూపర్ అంటే సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్, చాలా బాగా కుదిరింది. సో ఇవి వచ్చేసి మన స్టూడెంట్ అనమాట, వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయారు. ఇది ఇంకా next day morning. So Saturday రోజు వ్లాగ్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. సో సాటర్డే రోజు అంటే ఫ్రైడే రోజు నైట్ ఫుల్ వర్షం, ఇంటి ముందు చూసారా నీళ్ళు ఏర్లై పారినట్టుగా ఉందన్నమాట. రెండు రోజులు తుఫాను ఉందంట, ఫుల్ వర్షాలు ఉన్నాయి. మాకు వర్షం పడింది అంటే ఇంటి ముందు పైన ఓపెన్ ఉంది కదా, అక్కడ నుంచి మొత్తం నీళ్ళన్నీ కింద పారిపోతాయి అన్నమాట. పారిపోయి అంత బురద బురద అయిపోతుంది. ఇంకా ఆ బురద అంతా ఎన్నిసార్లు చూసినా తొక్కుతూ ఎక్కువ తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇంట్లోకి వచ్చేటప్పుడు తొక్కుతూ రావటం వల్ల మొత్తం కూడా ఇంటి ముందు తూడ్చినా బురద బురదే ఉంటుంది. ఇంకా లక్ష్మి అయితే క్లీన్ చేస్తూ ఉంది. ఇక్కడ నేనైతే ఫిల్టర్కి కాఫీ అయిపోయింది వేస్తూ ఉన్నాను అనమాట. సో కొంచెం నిన్న ఎక్కువ అలసిపోయినట్టుగా అయిందనమాట, జ్వరడం జ్వరం ఉండటం వల్ల. ఇంకా కొంచెం లేట్గా అయితే లేసాను. ఇది నిన్న వచ్చేసి వర్షం పడుతుంటే బజ్జీలు వేయమ్మా అని చెప్పేసి అంటే బజ్జీలు వేసాను. ఇంక ఈ మోకాలు నొప్పి అయితే మాత్రం విపరీతంగా పెరిగిపోయింది. సో మినరల్ వాటర్ తాగితే పెయిన్స్ వస్తాయని తెలుసు, కానీ మరి ఇంత నరకంగా ఉంటుందని అయితే నాకు తెలియదు. చాలా అంటే చాలా నొప్పి వస్తుందండి, అసలు నడవనివ్వట్లేదు కాలైతే. చాలా బాధ అనిపిస్తుంది నాకు. కానీ ఏం చేస్తాం, బాధ భరించేదాన్ని తప్ప ఏం చేయలేం. మెడిసిన్ వేసుకుంటే తగ్గుతుంది, అది ఆపేసామంటే నొప్పి ఎక్కువైపోతుంది. అలా అని చెప్పేసి కంటిన్యూగా మెడిసిన్ వేసుకోవాలంటే వేసుకోలేము, అది చాలా వర్ణాతీతంలేండి. ఇంకా ఈ బజ్జీలు వచ్చేసి లక్ష్మి కోసమని కొన్ని తీసి పెట్టాను అనమాట. తను ఈవినింగ్ రాదు కదా, అందుకని మార్నింగ్ తీసుకెళ్తుందిలే అని చెప్పేసి కొన్ని తీసి పెట్టాను. కొన్ని వచ్చేసి ఆనియన్ బజ్జీ వేసాను, కొన్ని మిర్చి బజ్జీ వేసాను. ఇంకా ఇది వచ్చేసి సాటర్డే రోజు మార్నింగ్. ఇంకా ఈరోజు అసలు ఏమీ తినను అనమాట నైట్ వరకు. నా ఈవినింగ్ పూజకు అమ్మకి ఏదైతే నైవేద్యం పెడతానో అదే తింటాను, అంతవరకు అసలు ఏమి తినను. ఒకవేళ తాగితే కాఫీ తాగుతాను ఒక టూ టైమ్స్, ఇంకా లేదంటే కనుక ఏం తినను. ఏదైనా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ తింటాను, ఇంకా లేదంటే అసలు ఏం మోస్ట్లీ ఏం తినను. ఫ్రూట్స్ అండ్ కాఫీ మాత్రమే తాగుతాను అనమాట. ఇంకా అమ్మ అందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు, రెడీ చేస్తుంది నా కూతురని. అందరూ చాలామంది పసుపు మాలలు ఎప్పుడు తీస్తావక్క అని చెప్పేసి అడుగుతున్నారు కదా, ఇవైతే తీసి పెట్టానండి. మొత్తం పురుగు వచ్చేసింది అనమాట. నేను దేవుళ్ళకి వేసినా కూడా నుసి రాలిపినట్టుగా రాలిపి కింద పడుతుంది, అందుకని తీసేసాను. ఏం చేయాలన్నది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కుంకుమ.
మన శ్యామలమ్మకు చాలా ప్రీతికరం అంట అమ్మకి ఈ కుంకుమ. అందుకని చెప్పేసి మొన్న ఆయుర్వేదం షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు కనిపించింది నాకు. సరే మన ఇంట్లో శ్యామలమ్మ ఉంది కదా, అమ్మకి పెడదామని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఈ జవ్వాది చూడడానికి చాలా చిన్న సీసా కనిపిస్తుందండి. ఎంత మంచి స్మెల్ ఉందంటే జస్ట్ కొంచెం వేసానంతే, అదింతకే రూమ్ మొత్తం స్మెల్ వచ్చేసింది. జవ్వాది కంపల్సరీ పూజా సామాన్లలో వాడండి, కుంకుమలో కలపండి, అది చాలా మంచి స్మెల్ ఉంటది. అలాగే మన దేవుడి మందిరం కూడా చాలా దివ్యంగా కనిపిస్తది. అదైతే నేను ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి చెప్తున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా శ్యామలమ్మకి గంధం పెట్టి అలాగే గ్రీన్ కలర్ కుంకుమ పెడదామని చెప్పేసి అయితే పెడుతున్నా. అండ్ కాళ్ళకైతే ఖచ్చితంగా పసుపు పూస్తానన్నమాట. అమ్మల కాళ్ళు బయట కనిపించినాయి అంటే చాలు నాకు, ఖచ్చితంగా అమ్మలకి పసుపు పూస్తాను. ఆ పసుపును పూసిన తర్వాత కొంచెం నేను పుస్తెలకు కూడా పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ వచ్చేసి కాళ్ళకు పసుపు పూసిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత మళ్ళీ నేను చుట్టూతా గంధంతో అనుకున్నాను. యాక్చువల్గా వీడియో షూట్ చేస్తూ ఉంటే నాజీ వాళ్ళు ఫోన్ చేసినారు చాలా రోజుల తర్వాత. సో ఇంకా నేను వీడియో షూట్ చేసుకోలేకపోయాను అనమాట, పిల్లలతో మాట్లాడదాంలే అని చెప్పేసి. ఆ తర్వాత నేను ఇంకా పూజ చేసే వీడియో పెట్టాను. నేను తీద్దామనుకున్నా కానీ గుర్తుకు లేదు నాకు. కానీ ఈ బొట్టు పెట్టేసరికి శ్యామలమ్మకైతే ఎంత కలగా అనిపించిందంటే, ఇది కుబేర కుంకుమ అని కూడా అంటారంట. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదండి, ఆన్లైన్లో కూడా దొరుకుతుందని. కానీ ఆ కుంకుమకు ఈ కుంకుమకు చాలా డిఫరెన్స్ ఉంది. ఇది మన రియల్ కుంకుమ రెడ్ కలర్ది ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంది. ఇంతకుముందుకు నేను ఆన్లైన్లో తెప్పించింది కలర్ లాగా ఉందన్నమాట. పెట్టుకుంటుంటే స్కిన్కి కలర్ అంటుతుంది, ఇది అలా అంటదు. మన దేవుళ్ళకి పెట్టే కుంకుమ ఎలా ఉంటుందో సేమ్ అలాగా ఉంది. ఇది వచ్చేసి మనకి న్యాచురల్గా తయారు చేస్తారంట అండి. తులసి దళాలు, నేరేడు దళాలు, ఇలా అన్ని రకాల లీవ్స్తో చేస్తారు అని అయితే అన్నారు. ఇంకా అమ్మకి పూజ చేసేసుకున్నాను. ఈరోజు వచ్చేసి పౌర్ణమి పూజ కాబట్టి అమ్మకి తులసి దళాలు, మల్లె పువ్వులు, అలాగే ఎందుకో నాకు ఈరోజు వేపాకు తెప్పించి పెట్టాలనిపించింది, అందుకే వేపాకు కూడా పెట్టాను. ఇంకా అమ్మలందరూ కూడా మంచిగా పూలు పెట్టుకొని రెడీ అయ్యి కూర్చున్నారు. ఇంకా కన్నయ్యకైతే చాలా తులసి దళాలు తెచ్చింది మాకు పూలక్క అని మొత్తం కన్నయ్యకు నింపి పెట్టేశాను అనమాట. ఇలా మొత్తం పెట్టేసి మిగిలినవి కన్నయ్య పాదాల దగ్గర అయితే వేశాను. ఇంకా పూజ చేసేసరికి దాదాపుగా ఈరోజు లేట్ అయిపోయింది. చెప్పానంటే ఖచ్చితంగా నన్ను తిడతారు, అందుకే నేను చెప్పట్లేదు మిమ్మల్ని ఎంత టైం పట్టింది అన్నది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నానికి వంట చేద్దామని చెప్పేసి వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను. టూ డేస్ నుంచి ఫుల్ వర్షం పడుతుంది. మా సాకులమ్మ పోయిన వారం వస్తా అని చెప్పేసి ఇంతవరకు రాలేదు బట్టలు పిండడానికి. ఇంకా నాకు జగన్కి టూ డేస్ ఉంటే కనుక బట్టలన్నీ కూడా ప్యాకింగ్ చేయాలి. తన బట్టలన్నీ ఇచ్చేసినాడు. ఈ వర్షాలకి తను ఎప్పుడు వస్తుందో తెలియదు. సో ఈరోజైతే నాకు చాలా పనులు ఉన్నాయి. జగన్కి షాపింగ్ చేసేది ఉంది, హాస్టల్కి వెళ్ళేదానికి, అలాగే బట్టలు పిండుకోవాలి, షాప్ దగ్గరికి వెళ్ళి చూసుకోవాలి, ఇంట్లో వంట చేసుకోవాలి. సో కాబట్టి ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నాను. ఆ తర్వాత వంట చేసుకుంటూ ఇంకా అమ్మని చూసుకుంటూ వంటింట్లో ఉన్నానంటే ఖచ్చితంగా అమ్మని ఒకసారన్నా చూస్తా. ఇప్పుడే అక్క నాకు మునక్కాయలు తెంచిచ్చిపోయిందనమాట. మన పక్కన చెట్టు ఉంది కదా, తెంచారంట ఈరోజు. మంజు తీసుకో అని చెప్పేసి నాకు కొన్ని మునక్కాయలు అయితే ఇచ్చి వెళ్ళింది. ఇంకా సరే మునక్కాయలు ఫ్రెష్గా ఉన్నాయి కదా, సాంబార్ చేసేద్దాము, మునక్కాయ సాంబారు. కొద్దిగా చప్పటిపప్పు తీస్తే సరిపోతుంది. ఎల్లిపాయ మిరపొడి, మామిడికాయ చట్నీ ఉంది కాబట్టి కాంబినేషన్కి బాగుంటుందని చెప్పేసి మునక్కాయ సాంబార్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను జస్ట్ రెండు మునక్కాయలు మూడు మునక్కాయలు తీసుకున్నా అండి, అంతే. అసలు ఎంత తొందరగా ఉడికిపోతాయంటే ఇవి భలే తొందరగా ఉడికిపోతాయి. ఇంతలోపు కొంచెం దోసపిండి ఉన్నిందనమాట ఫ్రిడ్జ్లో. అది కొంచెం గిన్నెకి తీద్దురా జగన్ అని చెప్పేసి పిలిస్తే పాపం నాకు వచ్చి హెల్ప్ చేసిపోతున్నాడు అనమాట. ఏదో నేను వాడితో కొంచెం సేపు అట్లా టైం స్పెండ్ చేద్దామని ఏదో ఒక పని చెప్పి రమ్మని చెప్తూ ఉంటాను అనమాట. మామూలుగా అయితే చెయ్యడు. నువ్వు హాస్టల్కి పోతావు కదా నాన్న, ఇంకా రెండు రోజులు ఉంటే నాతో ఉండు అని చెప్పేసి అట్లా చెప్పుకొని ఏదో ఒక మాట పెట్టుకుంటూ నిలబెట్టుకొని మాట్లాడుతూ ఉంటానన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి వంట చేసేది అయిపోయింది. సాంబార్కి పెట్టేసి వచ్చాను. అది ఉడికేలోపు బట్టలు దేవేద్దాము అని చెప్పేసి దేవేస్తున్నా. యాక్చువల్గా అయితే వాషింగ్ మిషన్లో వేస్తాను. వేసిన తర్వాత నేను మళ్ళీ అందులో వాటర్ వేసి పెట్టాను. ఇట్లా బకెట్లలో వేసుకొని దేవేస్తాను అనమాట. ఎందుకంటే మనం వాషింగ్ మిషన్లో వేయాలంటే పెదిన్ని నీళ్ళు పడతాయండి. అన్ని నీళ్ళు వేస్ట్ చేసి చేయటం ఎందుకని ఇలా నేను బకెట్లు రెండు పెట్టేసుకొని దేవేసి మళ్ళీ డ్రయర్లో అయితే వేసేస్తాను. డ్రయర్లో వేసామంటే కనుక పని కొంచెం తొందరగా అయిపోతుంది మనకి. అందులోనూ వర్షం పడుతూనే ఉంది ఒక్కటే పక్క. ఇంకా అంత వర్షం పడేటప్పుడు ఈ బట్టలు ఎప్పుడు ఆడతాయి చెప్పండి, అందుకని చెప్పేసి డ్రయర్లో వేసేసాను. అండ్ ఇక్కడ జగన్ వచ్చేసి షూస్ కూడా పిండి పెట్టుకున్నాడు అనమాట హాస్టల్కి వెళ్ళటానికి రెడీగా. త్రీ డేస్లో ఎప్పుడు ఆరుతాయో ఏమో ఇవి మొత్తం ఆరాలి. తర్వాత ఇంకా నేను జగన్ కలిసి పీమార్ట్కి అయితే వచ్చేసాము. సో హాస్టల్కి సోప్స్, షాంప్స్, పేస్ట్, ఆయిల్ ఇట్లా ఉంటాయి కదండి కొన్ని తీసుకొని వెళ్ళేటివి. అందులోనూ కేరళకి వెళ్తున్నాం, అక్కడ కొత్త కొంచెం మనకు అక్కడ తెలుసుకోవాలి ఎక్కడ ఏమున్నాయన్నా కూడా టైం పడుతుంది కదా. అందుకని చెప్పేసి ఫస్ట్ మనం షాపింగ్కి వెళ్ళి అన్నీ తెచ్చుకుందాం రా నాన్న, మర్చిపోతాం మళ్ళీ అని చెప్పేసి తీసుకోవడానికి వచ్చాం. ఇంకా తర్వాత షాప్కి వెళ్ళాను. షాప్కి వచ్చేసరికి కస్టమర్ అయితే వచ్చారు. వీళ్ళు ఇప్పుడు రావటం మంచిదైంది, లేదంటే కనుక నాకు మళ్ళీ ఈవినింగ్ అసలు కాదనమాట, పూజ ఉంటుంది. నాకు మినిమం ఈవినింగ్ సిక్స్ నుంచి ఎయిట్ థర్టీ నైన్ వరకు పడుతుంది. నేను నైన్ టైమ్స్ లలిత సహస్రనామం చదువుకుంటాను కాబట్టి నాకు అస్సలు కదలనీకి ఉండదన్నమాట. అని ఇప్పుడు రావటమే మంచిదైంది లేరా, మీ బ్లౌజు మీ శారీస్ ఇచ్చి వెళ్ళానంటే కనుక నాకు టెన్షన్ ఉండదు ఇంకా. లేదంటే మళ్ళీ మీరు ఫోన్ చేస్తే నేను లిఫ్ట్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి అంటే, లేదక్క అనుకోకుండా వచ్చాము, సరే రెడీ అయితే తీసుకెళ్దాము అని చెప్పేసి వచ్చామంటే మంచి పని చేసినారులే అని చెప్పేసి చెప్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇచ్చేసి ఇంటికైతే వెళ్ళాలి. సో వర్కర్ కనిపిస్తలేరని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా మీరు ఇక్కడ? వర్కర్ వచ్చేసి కింద కూర్చొని శారీస్ సర్దుతూ ఉందండి. శారీస్ సర్దమని చెప్పాను, అవి సర్దుతూ ఉంది, అందుకే నేను ఇస్తున్నాను అనమాట. ఇంకా తనకి ఇచ్చేసి ఇంటికైతే వచ్చేసాను. ఈరోజు మార్నింగ్ అమ్మకి మామిడి పండ్లు నైవేద్యం పెట్టాను, బెనిస కాయలు అనమాట ఇవి. సో లోపల చూస్తేనేమో బాగా మాగిపోయింది, పైన చూస్తేనేమో కాయలాగా ఉంది. సో సరే ఇంకా పండు తిందాము అని చెప్పేసి తింటున్నాను. ఇదన్నమాట ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అండ్ మామిడి పళ్ళు ఈ సీజన్ మామూలుగా అయితే జూలై కదా, ఈ జూలైలో ఉండవు అనుకున్నా, కానీ నా పూజకైతే దొరికాయి అన్నమాట. చాలా హ్యాపీ అండి. బాయ్ అండి.